ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, చాలామంది కాళ్లకు నల్లదారాన్ని కట్టుకుంటూ ఉంటారు. మరి అలా కట్టుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుందా? అదే వీడియోలో తెలుసుకుందాం. మన దేశంలో చాలా మంది హిందువులు నలుపు రంగుని ఇష్టపడరు. అయితే నల్లదారాన్ని కట్టుకునేందుకు మాత్రం ఆసక్తి చూపుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ నల్లదారాన్ని పాదం పైభాగంలో, మెడ, నడుము లేదా మణికట్టు చుట్టూ కట్టుకుంటే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. పూర్వం మన పెద్దలు కూడా వీటిని నమ్మేవారట. ఇదే సంప్రదాయాన్ని ఇప్పటికీ చాలా మంది హిందువులు ఆచరిస్తూ వస్తున్నారు. ఈ నల్లదారాన్ని పవిత్రమైనదిగా నమ్ముతారు. ఇది తమను ప్రతికూల శక్తి నుండి విముక్తి కలిగిస్తుందని నమ్ముతూ ఉంటారు. అయితే ప్రస్తుత రోజుల్లో చాలా మంది ఈ నల్లదారాన్ని స్టైలిష్ గా కనిపించేలా ధరిస్తూ ఉన్నారు, అలాగే కట్టుకుంటున్నారు. మరికొందరు దీనివల్ల తమకు లక్కీ కూడా కలిసి వస్తుందని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని కూడా చెబుతూ ఉంటారు. నల్లదారం ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నిజంగా నల్లదారం ధరిస్తే ఇవన్నీ జరుగుతాయా? ఇది ఏమన్నా మూఢనమ్మకమా? ఇది తెలుసుకుందాం. మన దేశంలో నలుపు రంగు అంటే చాలా మంది అవిశ్వాసం. ఇది ప్రతికూల శక్తిని త్వరగా గ్రహిస్తుందని చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. అందుకే ఏదైనా శుభకార్యాల్లో నల్లటి దుస్తులు ధరించడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. అయితే శాస్త్రీయపరంగా నలుపు వల్ల కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. నల్లదారాన్ని నడుము కట్టుకోవడం వల్ల మన పొట్ట పెరగకుండా నడుము పరిమాణాన్ని నియంత్రించడంలో సహాయపడుతుందట. అంతేకాదు, జీవక్రియ సక్రమంగా జరిగేందుకు కూడా తోడ్పడుతుందట. నడుముకు అది టైట్గా అనిపించిందంటే మనం బరువు తగ్గాలి అని అర్థం వస్తుందట. ఇక ఈ నల్లదారం బొడ్డు చుట్టూ కొవ్వు పెరిగిపోకుండా నిరోధించేందుకు సహాయపడుతుంది. ఇది మన ఆరోగ్యంపై కొంత ప్రతికూల ప్రభావం కూడా చూపుతుంది. ఇది వెన్నుముకను బలంగా ఉండేందుకు కూడా సహాయపడుతుంది. ఇది వెన్నుముక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని కూడా చాలా మంది నమ్ముతూ ఉంటారు. అలాగే వెన్నునొప్పి సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. ఇక నడుముపై నల్లదారాన్ని ధరించడం వల్ల ఇది సంతాన ఉత్పత్తికి కూడా సహాయపడుతుంది అని అంటారు. ఇది నడుముకు దగ్గరగా ఉండడం వల్ల పునరుత్పత్తి అవయవాలను చల్లగా ఉంచడానికి సహాయపడుతుంది అని అంటారు. ఇక నల్లదారం జీవక్రియ సక్రమంగా జరిగేందుకు సహాయపడుతుంది. శరీరంలోని ఏదైనా భాగాన్ని బిగించడం వల్ల మీ జీవక్రియ సక్రమంగా పనిచేయడంలో మెరుగ్గా పనిచేస్తుందట. ఇది శాస్త్రీయంగా కూడా నిరూపించబడింది. ఇక మన శరీరంలో రక్త ప్రసరణ సక్రమంగా జరిగేందుకు కూడా ఇది సహాయపడుతుంది. అంతేకాదు, రక్తపోటు నివారిస్తుంది. హిందూ మతంలోని ప్రజలు ఈ నల్ల దారం వల్ల తమకు శని ప్రభావం తగ్గిపోతుందని చాలా మంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, సానుకూల శక్తిని కూడా ఇస్తుందని నమ్ముతూ ఉంటారు. ఇక నల్లదారాన్ని ధరించే ముందు దానిని శని మరియు హనుమంతులకు సమర్పించాలి. దీనివల్ల సానుకూల శక్తి లభిస్తుంది. పవిత్రమైన ముహూర్తాల్లో మాత్రమే ఈ దారాన్ని ధరించాలి, లేకపోతే దీని ప్రభావం అంతగా ఉండదు. ఇక శనీశ్వరుని నుండి ఆశీర్వాదం కోసం ధరిస్తారు. ఇతరుల నుండి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు, దూరంగా ఉండేందుకు ఈ దారాన్ని ధరిస్తూ ఉంటారు. ఇక నల్లదారాన్ని ధరించిన తర్వాత గాయత్రి మంత్రం జపించాలి. ఈ మంత్రాన్ని పఠించడానికి ఒక నిర్దిష్ట సమయాన్ని కూడా నిర్ణయించుకోవడం మంచిది. ఇప్పటికే మీరు మీ మణికట్టు మీద పసుపు, ఎరుపు లేదా కుంకుమ దారం ధరించి ఉంటే అలాంటి చేతుల్లో నల్లని దారం ధరించకూడదు. నల్లని దారం శనిని సూచిస్తుంది.
సో ఫ్రెండ్స్, మరి నల్లని దారం ధరించడం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే నల్లని దారం వల్ల మన పూర్వీకులు ఎప్పటి నుంచో కాలి మణికట్టు కన్నా ఇతర భాగాలు అంటే నడుముకు కానీ లేదంటే మెడలో కానీ ధరించడం వల్ల చాలా ప్రయోజనాలను ఎప్పుడో చెప్పారు. ఇప్పుడు ఫ్యాషన్గా చాలా మంది కాలుకి కట్టుకుంటూ ఉంటారు. ఏదేమైనప్పటికీ నల్ల దారం వల్ల లేదంటే నలుపు వల్ల చాలా ఉపయోగం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.